హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు డిన్నర్కి చపాతీతో పాటు కొండపిండాకు ఫ్రై చేస్తున్నానండి. అది నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఇది కిడ్నీలో మనకి ఏమన్నా రాళ్ళు అయి ఉంటే కరిగించే గుణము ఈ ఆకుకు ఉందన్నమాట. Medicinal value. మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా దొరికితే తప్పనిసరిగా తెస్తాను ఇది నేను. ఇది శుభ్రంగా కొంచెం వాష్ చేసుకోవాలండి. కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ వేసి నేను ముందు 2-3 సార్లు కడిగేస్తున్నాను బాగాను. ఇదనే కాదు, ఆకుకూరలు ఏం తెచ్చుకున్నా కూడా కొంచెం నీట్గానే వాష్ చేసుకోవాలి. ఇవి బాగా వాష్ చేసాక నేను ఏం చేస్తాను అంటే కొంచెం వేడి నీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళు ఇందులో పోస్తున్నాను. దానివల్ల ఏదన్నా ఇందులో మట్టి, డస్ట్ ఏమన్నా ఉన్నా కూడా నీట్గా క్లీన్ అవుతుందండి. ఇదిగో వేడి నీళ్ళు అవి పోసి బాగా కడుక్కొని ఒక 10 నిమిషాలు ఉంచాలన్నమాట. ఈలోపు మనం ఫ్రైకి కావాల్సిన ఆనియన్స్ అవి కూడా కట్ చేసుకుంటాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ ప్రెస్ చేయటం వల్ల నేను పెట్టే వీడియోస్ ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఈ విధంగా 2-3 సార్లు బాగా కడిగేసుకున్నాక వేడి నీళ్ళు ఆల్రెడీ స్టవ్ మీద పెట్టి ఉంచానండి. కొంచెం వేడైనాయి. ఈ వేడి నీళ్ళు నేను పోస్తున్నాను అనమాట. ఇది ఇలా పక్కన పెడదాం మనం. పక్కన పెట్టుకుని మిగతా ప్రాసెస్కి వెళ్దామండి. దీనికి ఒక మీరు ఈలోపు చపాతి పిండి అయితే తడిపేసుకుంటున్నాను నేను. అది కూడా కొద్ది ఒక హాఫ్ అన్ అవర్ నానాలి కదా అని నేను 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. నేను చపాతి పిండి ఎప్పుడు నేను చపాతీకి చేసినా కొంచెం కలోంజీ సీడ్స్ వేసుకుంటానండి. అది మంచిది కదా హెయిర్కి అదినని. కొంచెం సాల్ట్, కలోంజీ సీడ్స్ వేసి చపాతీ పిండి కూడా నేను ఈ విధంగా తడుపుకుని పక్కన పెట్టేశాను. దీనికి ఆనియన్స్ తీసుకుంటున్నాను, పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. నీళ్ళు అయితే మనకి 10 నిమిషాలు అయింది కదా వేడి నీళ్ళు. దీనికి చిల్లులు గిన్నెలోకి వేసేస్తే మొత్తం నీళ్ళంతా డిస్ అవుట్ అవుతాయి అన్నమాట. ఆ విధంగా వేసి పెట్టేసుకున్నాను. స్టవ్ మీద అయితే బాండీ పెట్టాను. ఉల్లిపాయలు అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. మనం ఇప్పుడు పోపు దినుసులు అయితే కొంచెం పోపు దినుసులు కొంచెం మంచిగా వేసుకుంటే మనకి తినేటప్పుడు మంచిగా ఉంటుంది. దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయొద్దండి. వెల్లుల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే నేను పోపు దినుసులు అవన్నీ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇది కొంచెం మగ్గనిద్దామండి. ఇది చాలా మంచిదండి. మీరు మార్కెట్కి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఈ కొండపిండాకు దొరికితే కంపల్సరీ తెచ్చుకోండి. చాలా రేరు ఇది దొరకటము. సీజన్ బట్టి వస్తుంది అనుకుంటాను. నాకు కనిపిస్తే మాత్రం తెచ్చుకుంటాను. ఇది ఆనియన్స్ బాగా వేగుతున్నాయండి. ఆనియన్స్ కొంచెం వేగాలంటే మన అందరికీ తెలిసిందే కదా, కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా వేగుతాయని.
కొంచెం కర్రీకి సరిపడా సాల్ట్ కూడా నేను ఇప్పుడే వేస్తున్నాను. తర్వాత లాస్ట్లో ఒకసారి చూసి సరిపోతే వేస్తానండి. అలాగే ఆనియన్స్ కొంచెం వేగినాయి, పసుపు కూడా వేసానండి. కారం అయితే అప్పుడే వేయట్లేదు నేను. ఫస్ట్ వాటర్ అంతా వెళ్ళిపోయినాయి కదా, చిల్లులు గిన్నెలో మనం తీసుకున్న ఆకైతే ఇందులో వేసేస్తున్నాను. వేసేసి ఒక 2 నిమిషాలు మూత పెడదాము. చూడండి, ఆకంతా మంచిగా మగ్గుతుంది కదా. ఈ విధంగా మగ్గుతున్నప్పుడు ఒకసారి మనం కలపాలి. కింద మంచిగా పైనుంచి కిందకి పోపు అంతా పైకి అది వస్తుంది. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు కారం అండి, మన టేస్ట్కి మనం ఎంత కారం అయితే తినగలమో అంత వేసుకోవాలి. నేను పచ్చిమిరకాయలు వేసిన పచ్చిమిరకాయలు కొంచెం కారం ఉంటాయి, అందుకని నేను ఒక స్పూన్కి కొంచెం తక్కువగానే వేసానండి. ఈలోపు అది మగ్గేలోపు నేను ఈరోజు మార్కెట్ నుంచి ఫ్రూట్స్ కూడా తెచ్చుకున్నాను అనమాట. సమ్మర్ వెళ్ళినా కానీ ఫ్రూట్స్ అయితే రేట్స్ అయితే ఏమీ తగ్గలేదండి, అట్లానే ఉన్నాయి, రేట్స్ ఉన్నాయి. ఈవినింగ్ టైం స్నాక్స్లో తినడానికని తీసుకొచ్చాను. ఇది చూసారా, దానిమ్మకాయ ఒక కాయ 50 రూపాయలు తీసుకున్నారు, అసలు తగ్గట్లేదు. ఈ విధంగా కొన్ని ఫ్రూట్స్ తెచ్చుకున్నాను. వెజిటేబుల్స్ అన్నీ ఫ్రిడ్జ్లో సర్దేశాను అనమాట. చూడండి, ఫ్రై లోపు దగ్గరికి అయింది. చాలా బాగుంటుందండి ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ. ఒకసారి మీరు దొరికితే తప్పకుండా ట్రై చేయండి. చపాతీలు కూడా చేసి పెట్టేసుకున్నానండి. ఇవి చపాతీలు చేసాను, ఫ్రై కూడా రెడీ అయిపోయింది. Thank you అండి.